Hello friends, welcome to my YouTube channel Easy Hindi Telugu spoken class by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈ రోజు నేను మరో సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేద్దామా? గది లోపల సామాన్లు పెట్టు. ఏంటి ఫ్రెండ్స్? గది లోపల సామాన్లు పెట్టు. ఇప్పుడు బయట నుంచి ఎవరైనా వర్కర్స్ సామాన్లు అని తీసుకొచ్చారనుకోండి, మనం వెంటనే ఏమంటాం? గది లోపల సామాన్లు పెట్టంట, లేకపోతే ఇంటి లోపల సామాన్లు పెట్టంట, అవునా కదా ఫ్రెండ్స్? ఆ విధంగా వాడే వాక్యంలో ఒక వాక్యం అన్నమాట ఇది, గది లోపల సామాన్లు పెట్టు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే అందర్ సామాన్ రఖో ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ సామాన్ రఖో. గది లోపల సామాన్లు పెట్టు. కమరే కే అందర్ సామాన్ రఖో. గది లోపల, కమరే కే అందర్. గది అనే ఈ పదాన్ని కమరా అని అంటారు హిందీలో. ఓకే ఫ్రెండ్స్, సామాన్లు, సామాన్ పెట్టు, రఖో. గది లోపల సామాన్లు పెట్టు. కమరే కే అందర్ సామాన్ రఖో. ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ సామాన్ రఖో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ అదే సందర్భంలో మనం వాక్యం మార్చి పెద్దవాళ్ళ మీద కానీ వాడాల్సి వచ్చిందనుకోండి, అప్పుడేమంటాం ఫ్రెండ్స్? మీరు గది లోపల సామాన్లు బయట పెట్టండి అంటే ఇక్కడ మనం వాక్యం మార్చామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు గది లోపల సామాన్లు బయట పెట్టండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కమరే కే అందర్ సామగ్రియాं बाहर रखिए. ఏమంటారు ఫ్రెండ్స్? आप कमरे के अंदर सामग्रियां बाहर रखिए. మీరు గది లోపల సామాన్లు బయట పెట్టండి. आप कमरे के अंदर सामग्रियां बाहर रखिए. ఏమంటారు ఫ్రెండ్స్? आप कमरे के अंदर సామగ్రియాं बाहर రఖియే అని అంటారు. మీరు, ఆప్ గది లోపల, కమరే కే అందర్ సామాన్లు, సామగ్రియ అంటే మనం ముందుగా పలికినప్పుడు అంటే సామాన్ అని అన్నా అంటే సామాన్లు అన్న పదాన్ని సామాన్ అని అంటాం, లేదా సామగ్రియ బహువచనం వచ్చినప్పుడు సామగ్రియ అని కూడా వాడతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, బయట పెట్టండి, బాహర్ రఖియే. మీరు గది లోపల సామాన్లు బయట పెట్టండి. ఆప్ కమరే కే అందర్ సామగ్రియాं బాహర్ రఖియే లేదా ఆప్ కమరే కే అందర్ సామాన్ బాహర్ రఖియే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, కొత్త బట్టలు గదిలో పెట్టండి. ఏంటి ఫ్రెండ్స్? కొత్త బట్టలు గదిలో పెట్టండి. ఏంటి, నేను కొత్త బట్టలు అని పెట్టిన చోట ఏంటంటే అది ఒక పదం కదా మన వాడుకునేది. ఆ కొత్త బట్టలు అని ఉన్న చోట ఏంటంటే మనం కూరగాయలు అయితే సబ్జియా అందరికి అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, లేదనుకోండి వేరే వస్తువు ఏదైనా సరే. అర్థమైందా ఫ్రెండ్స్? ఎగ్జాంపుల్కి పెన్ను, పెన్ను గది లోపల పెట్టండి. ఏంటి అంటే పిల్లలైతే ఇలాంటివి వాడుకుంటారు కదా, పెన్ను, పెన్సిల్, రబ్బర్ ఇవే వాడుకుంటారు. లేకపోతే బెడ్షీట్, లేకపోతే దుప్పట్లని. అంటే సందర్భాన్ని బట్టి మనం పదం ఏం పెట్టుకోగలిగితే ఆ పదం పెట్టుకుని ఈ వాక్యం వాడుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, కొత్త బట్టలు గదిలో పెట్టండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో నయే కపడే కమరే మే రఖియే. ఏమంటారు ఫ్రెండ్స్? నయే కపడే కమరే మే రఖియే. కొత్త బట్టలు గదిలో పెట్టండి. నయే కపడే కమరే మే రఖియే. ఏమంటారు ఫ్రెండ్స్? నయే కపడే కమరే మే రఖియే. కొత్త బట్టలు నయే కపడే గదిలో కమరేమే అంటే గది లోపల అంటే కమరేకే అందరు అని వస్తుంది అనమాట. గదిలో అని అంటే కమరేమే అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ డిస్టెన్స్ కొంచెం గుర్తుపెట్టుకోండి బాగాను. ఓకే ఫ్రెండ్స్, పెట్టండి రఖియే. కొత్త బట్టలు గదిలో పెట్టండి. నయే కపడే కమరే మే రఖియే. ఏమంటారు ఫ్రెండ్స్? నయే కపడే కమరే మే రఖియే అని అంటారు. నువ్వు గదిలో ఖాళీగా ఎందుకని కూర్చున్నావు? ఏంటి? నువ్వు గదిలో ఖాళీగా ఎందుకని కూర్చున్నావు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కమరే మే ఖాళీ కిస్ లియే బైఠే హో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కమరే మే ఖాళీ కిస్ లియే బైఠే హో. నువ్వు గదిలో ఎందుకని ఖాళీగా కూర్చున్నావు, లేదా నువ్వు గదిలో ఖా ఖాళీగా ఎందుకు అంటే వాక్యాన్ని మనం ముందుకి వెనక్కి చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మధ్యలో పదాలను మార్చుకుంటూ, కానీ ఆ సందర్భంలోకి మనకి హిందీ పదాలు కూడా రావాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అదనమాట. నేను ఇప్పుడు ఏం చెప్పాను ఫ్రెండ్స్? నువ్వు గదిలో ఖాళీగా ఎందుకని కూర్చున్నావు అని అంటాం. ఇదే వాక్యాన్ని మనం మరో విధంగా కూడా వాడుకోవచ్చు. అంటే ముందు అక్షరాలు వెనక్కి, వెనక్కి అక్షరాలు ముందుకి పెట్టుకుని. ఓకే ఫ్రెండ్స్, ఆ విధంగా పెట్టినప్పుడు ఏంటంటే హిందీలో అక్షరాలు కూడా అదే విధంగా మార్చి మన ఆ వాక్యాన్ని ఆ సందర్భంలో వాడాల్సి వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, తుమ్ కమరే మే ఖాళీ కిస్ లియే బైఠే హో. నువ్వు తుమ్ గదిలో కమరే మే ఖాళీగా ఖాళీ ఎందుకని కిస్ లియే కూర్చున్నావు బయటే హో. నువ్వు గదిలో ఖాళీగా ఎందుకని కూర్చున్నావు? తుమ్ కమరే మే ఖాళీ కిస్ లియే బయటే హో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కమరే మే ఖాళీ కిస్ లియే బయటే హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, వంటగదిలోకి ఎవరు వెళ్ళారు? ఏంటి ఫ్రెండ్స్, వంటగదిలోకి ఎవరు వెళ్ళారు? మనం వంటింట్లో పనంతా కంప్లీట్ చేసేసుకుని వచ్చి మామూలుగా పడుకునే గదిలో కానీ లేకపోతే హాల్లో కానీ వంటింట్లో మనకి ఏమీ కనిపించినట్టుగా మనం ఆపోజిట్ డైరెక్షన్లో కూర్చున్నప్పుడు మనకు అటు ఇటు సోస్ మనుషులు తిరుగుతూ ఉన్నా లేకపోతే పిల్లలు తిరుగుతూ ఉన్నా మన ఈ వాక్యం అడుగుతామా లేదా? వంటింట్లో చప్పుళ్ళు వస్తుంటే వంటగదిలోకి ఎవరు వెళ్ళారు అని అడుగుతామా లేదా? ఈ వాక్యాన్ని మనం ఇంకా పెద్దదిగా చేసి కూడా అడుగుతాం సందర్భాన్ని బట్టి, అవునా కదా ఫ్రెండ్స్? ఆ వాక్యాల్లో షార్ట్ ఫామ్ అన్నమాట ఈ వాక్యం. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో రసోయి కమరే మే కౌన్ గయే హై ఏమంటారు ఫ్రెండ్స్? రసోయి కమరే మే కౌన్ గయే హై. వంటగదిలోకి ఎవరు వెళ్ళారు? రసోయి కమరే మే కౌన్ గయే హై. వంటగదిలోకి, రసోయి కమరే మే, వంటగది అంటే రసోయి కమరా అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే వంటగదిలోకి అని వచ్చినప్పుడు ఏంటంటే రసోయి కమరే మే అని పలుకుతాం. అంటే ఈ వాక్య సందర్భాన్ని ఈ విధంగా పలికిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎవరు, కోన్ వెళ్ళారు, గయే హే. వంటగదిలోకి ఎవరు వెళ్ళారు? రసోయి కమరే మే కోన్ గయే హే. ఏమంటారు ఫ్రెండ్స్? రసోయి కమరే మే కోన్ గయే హే అని అంటారు. బయట సామాన్లు అన్నీ గది లోపలికి తీసుకురండి. ఏంటి ఫ్రెండ్స్? బయట సామాన్లు అన్నీ గది లోపలికి తీసుకురండి. ఈ వాక్యాన్ని ఏ సందర్భంలో వాడతాం ఫ్రెండ్స్? ఏంటి, మనం వంటింట్లో తెచ్చుకోవాల్సిన సామాన్లు అనుకోండి, మనం తెచ్చుకోలేకపోతే ఏమంటాం? బయట సామాన్లన్నీ గది లోపల తెచ్చిపెట్టండి అంట. అదే వంటగంట అయితే వంట వంటగది అనుకోండి, రసోయి కమరేమిలా అయ్యి అని అంటారు. ఏంటి, అదే పడుకునే గది అనుకోండి, సోనేకి కమరేమిలా. అంటే సందర్భాన్ని బట్టి ఆ ఒక పదాలు ఒక మారుతూ ఉంటాయి కదా, మన తెలుగులో ఎలా మారుతాయి అదేవిధంగా హిందీలో కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బయట సామాన్లు అన్నీ గది లోపలికి తీసుకురండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో బాహర్ కే సామాన్ సభీ కమరే కే అందర్ లేకర్ ఆయియే. ఏమంటారు ఫ్రెండ్స్? బాహర్ కే సామాన్ సభీ కమరే కే అందర్ లేకర్ ఆయియే. బయట సామాన్లు అన్నీ గది లోపలికి తీసుకురండి. బాహర్ కే సామాన్ సభీ కమరే కే అందర్ లేకర్ ఆయియే. ఓకే ఫ్రెండ్స్, బయట సామాన్లు అన్నీ, బాహర్ కే సామాన్ సభీ, గది లోపలికి, కమరే కే అందర్ తీసుకురండి, లేకరాయే. బయట సామాన్లు అన్నీ గది లోపలికి తీసుకురండి. బాహర్ కే సామాన్ సభీ కమరే కే అందర్ లేకర్ ఆయియే. బాహర్ కే సామాన్ సభీ కమరే కే అందర్ లేకర్ ఆయియే అని అంటారు.
పిల్లలు గదిలో ఏం చేస్తున్నారు? ఏంటి ఫ్రెండ్స్, పిల్లలు గదిలో ఏం చేస్తున్నారు అంటే పిల్లలు చాలాసేపు ఒకే గదిలో ఉన్నారనుకోండి, మనం ఏమంటాం? ఏంటి, వాళ్ళలో పెద్ద పెద్ద పిల్లలు అందరికన్నా పెద్ద పిల్లల్ని పిలిచి ఈ ప్రశ్న అడుగుతాం. ఏంటి, పిల్లలు ఏం చేస్తున్నారు అని అడుగుతాం గదిలోను, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో బచ్చే కమరే మే క్యా కర్ రహే హే ఏమంటారు ఫ్రెండ్స్? బచ్చే కమరే మే క్యా కర్ రహే హే. పిల్లలు గదిలో ఏం చేస్తున్నారు? బచ్చే కమరే మే క్యా కర్ రహే హే. పిల్లలు బచ్చే గదిలో కమరే మే ఏం చేస్తున్నారు? క్యా కర్ రహే హే. పిల్లలు గదిలో ఏం చేస్తున్నారు? బచ్చే కమరే మే క్యా కర్ రహే హే ఏమంటారు ఫ్రెండ్స్? బచ్చే కమరే మే క్యా కర్ రహే హే అని అంటారు. ఫ్రెండ్స్, పిల్లలు అని అనుకోండి బచ్చే అని అంటాం, అంటే ఇది బహువచనం అనమాట బచ్చే అనేది. ఓకే ఫ్రెండ్స్, పిల్ల బచ్చి, పిల్ల అంటే మన ఆడపిల్లని పిల్ల అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఆ పిల్ల అని వచ్చినప్పుడు ఏంటంటే బచ్చి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే పిల్లాడు అంటే పిల్లాడు అంటే అబ్బాయి, అవునా కదా ఫ్రెండ్స్? పిల్లాడిని అయితే బచ్చా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ పదాలు యొక్క తేడాని మీరు బాగా గుర్తుపెట్టుకుని వాక్య సందర్భంలో వీటి ఏ విధంగా వాడాలో కూడా చూసుకుని చక్కగా వాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రశ్నకి సమాధానం అయితే ఏమొస్తుంది ఫ్రెండ్స్? పిల్లలందరూ గదిలో ఆడుకుంటున్నారు అంటే ఎగ్జాంపుల్కి నేను ఈ వాక్యం చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, పిల్లలందరూ గదిలో ఆడుకుంటున్నారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో బచ్చే సభీ కమరే మే ఖేల్ రహే హై ఏమంటారు ఫ్రెండ్స్? బచ్చే సభీ కమరే మే ఖేల్ రహే హై. పిల్లలందరూ గదిలో ఆడుకుంటున్నారు. బచ్చే సభీ కమరే మే ఖేల్ రహే హై. పిల్లలు అందరూ బచ్చే సభీ గదిలో కమరే మే ఆడుకుంటున్నారు, ఖేల్ రహే హై. పిల్లలందరూ గదిలో ఆడుకుంటున్నారు. బచ్చే సభీ కమరే మే ఖేల్ రహే హై ఏమంటారు ఫ్రెండ్స్? బచ్చే సభీ కమరే మే ఖేల్ రహే హై అని అంటారు. నేను ఈ సందర్భంలో ఏం పెట్టాను ఫ్రెండ్స్? ఆడుకుంటున్నారు అని పెట్టాను. అదే సందర్భంలో మనం పదం మార్చాలి వచ్చింది అనుకోండి, ఏమనుకుంటాం అప్పుడు? అంటే సందర్భాన్ని బట్టి మనం వాక్యం మారుతూ ఉంటుంది కదా. ఇదే విధంగా మరో వాక్యం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలందరూ గది లోపల నిద్రపోతున్నారు. ఏంటి ఫ్రెండ్స్, నేను ఇక్కడ వాక్యం మార్చా అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలందరూ గది లోపల నిద్రపోతున్నారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమారీ బచ్చే సభీ కమరే కే అందర్ సో రహే హై అంటే ఇక్కడ వాక్యం మారిందనమాట. ఓకే ఫ్రెండ్స్, హమారే బచ్చే సభీ కమరే కే అందర్ సో రహే హై. మా పిల్లలందరూ గది లోపల నిద్రపోతున్నారు. హమారే బచ్చే సభీ కమరే కే అందర్ సో రహే హై. ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు హమారే బచ్చే అందరూ సభీ గది లోపల కమరేకే అందర్. ఓకే ఫ్రెండ్స్, ఈ పదాలు గుర్తుపెట్టుకోండి మీరు బాగాను. కమరేకే అందర్. ఓకే ఫ్రెండ్స్, అంటే గది లోపల. కమరేమే అంటే గది, గది అంటే కమరేమే. ఓకే ఫ్రెండ్స్, అదే గది లోపల అయితే కమరేకే అందర్. అంటే ఇక్కడ పదాలు మారుతున్నాయి అనమాట. ఇవి కనిపించడానికి సీక్వెన్స్ ఒకలాగా అనిపిస్తాయి మన వాక్యం పలికేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఆ క్లారిఫికేషన్ అనేది మనం చూసుకోవాలన్నమాట. ఇవి తొందర తొందరగా పలికేటప్పుడు మీకు అంత క్లారిటీ తెలియదు, విడివిడిగా చెప్పేటప్పుడే మీకు ఈ క్లారిఫికేషన్ తెలుస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నిద్రపోతున్నారు సోరహే హే. మా పిల్లలందరూ గది లోపల నిద్రపోతున్నారు. హమారే బచ్చే సభీ కమరే కే అందర్ సో రహే హే. ఏమంటారు ఫ్రెండ్స్? హమారే బచ్చే సభీ కమరే కే అందర్ సో రహే హే అని అంటారు. పిల్లలందరూ గదిలో దాక్కుంటున్నారు. ఏంటి ఫ్రెండ్స్? పిల్లలందరూ గదిలో దాక్కుంటున్నారు. ఇందాక మనం వాక్యం వాడుకున్న వాక్యానికి ఇది కొంచెం ఆపోజిట్గా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, కానీ రెండింటికి వాక్యానికి కొంతవరకు వాక్యం అర్థం ఒకటే పలుకుతుంది, కానీ చివరి వరకున ముందు వైపున మనకి వాక్యాల అర్థాలు మారుతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, దాక్కుంటున్నారు అంటే చూప్ రహే హే. ఏంటి? నిద్రపోతున్నారు అంటే సో రహే హే. తింటున్నారు అంటే ఖార్, అంటే పదాలు మారుతున్నాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, పిల్లలందరూ గదిలో దాక్కుంటున్నారు. బచ్చే సభీ కమరే మే చుప్ రహే హే. ఏమంటారు ఫ్రెండ్స్? బచ్చే సభీ కమరే మే చుప్ రహే హే. పిల్లలందరూ గదిలో దాక్కుంటున్నారు. బచ్చే సభీ కమరే మే చుప్ రహే హే. పిల్లలు అందరూ బచ్చే సభీ గదిలో కమరే మే దాక్కుంటున్నారు, చుప్ రహే హే. పిల్లలందరూ గదిలో దాక్కుంటున్నారు. బచ్చే సభీ కమరే మే చుప్ రహే హే. ఏమంటారు ఫ్రెండ్స్? బచ్చే సభీ కమరే మే చుప్ రహే హే అని అంటారు. నువ్వు గది బయట ఎందుకని నుంచున్నావు? ఏంటి ఫ్రెండ్స్? నువ్వు గది బయట ఎందుకని నుంచున్నావు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో. నువ్వు గది బయట ఎందుకని నుంచున్నావు? తుమ్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో. జనరల్గా కూడా మనం సమ్మర్ పిల్లలు మనం పడుకున్నాం అనుకోండి, పెద్దవాళ్ళందరూ ఏంటి పిల్లలందరూ చేరి ఇంకో గదిలో ఇంకో బూడు పుఠాని ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. వాళ్ళకి సమ్మర్ హాలిడేస్లో అదే పని. ఒకళ్ళేమో బయట దొంగళ్ళ కాపాలా. అంటే మనం ఆ సందర్భంలో ఒకవేళ చూస్తే వాళ్ళని ఇటువంటి వాక్యాలు వాడతాం. అంటే నువ్వు గది బయట ఎందుకని నుంచున్నావు? తుమ్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో. నువ్వు తుమ్ గది బయట కమరే కే బాహర్ ఎందుకని కిస్లియే నుంచున్నావు, ఖడే హో. నువ్వు గది బయట ఎందుకని నుంచున్నావు? తుమ్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో అని అంటారు.
నువ్వు ఇక్కడ ఏమైనా వెతుకుతున్నావా? ఏంటి? నువ్వు ఇక్కడ ఏమైనా వెతుకుతున్నావా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ యహాं पर कुछ भी खोज रहे हो क्या? ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ యహాं पर कुछ भी खोज రహే హో క్యా? ఏంటి వాళ్ళు వెంటనే ఏమంటారు? నేను ఇక్కడ ఏమైనా వెతుకుతున్నానమ్మా అని అన్నాను అనుకోండి, మనం ఏమంటాం? నువ్వు ఇక్కడ ఏమైనా వెతుకుతున్నావా అని అడుగుతాం అనే కదా ఫ్రెండ్స్. ఈ వాక్యాన్ని హిందీలో తుమ్ యహాं पर కుछ भी खोज రహే హో క్యా? నువ్వు ఇక్కడ ఏమైనా వెతుకుతున్నావా? తుమ్ యహాं पर కుछ भी खोज రహే హో క్యా? నువ్వు, తుమ్, ఇక్కడ, యహాं పర్ ఏమైనా, కుछ भी వెతుకుతున్నావా? ఖోజ్ రహే హో క్యా? నువ్వు ఇక్కడ ఏమైనా వెతుకుతున్నావా? తుమ్ యహాं पर కుछ भी खोज రహే హో క్యా? ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ యహాं पर కుछ भी खोజ్ రహే హో క్యా అని అంటారు. ఇంట్లో అన్ని గదులు శుభ్రంగా ఉంచండి. ఏంటి ఫ్రెండ్స్? ఇంట్లో అన్ని గదులు శుభ్రంగా ఉంచండి అంటే ఎక్కువ మంది ఉన్నారనుకోండి ఉంచండి అని అంటాం. అంటే పెద్దవాళ్ళైనా సరే ఉంచండి అని అంటాం. ఏంటి ఆ వాక్యాన్ని ఆ విధంగా వాడతాం అనమాట. ఒకవేళ మనం స్టార్టింగ్లో మీరు కానీ నువ్వు అని కానీ పెట్టాలనుకున్నాను, ఆ సందర్భంలో మనకి నువ్వు తుమ్ అనే కానీ లేదా మీరైతే ఆ పని కానీ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ నువ్వు మీరు అన్న ఆ పదాలే అవసరం లేదనుకోండి, మన వాక్యాన్ని ఈ విధంగా వాడతాం అనమాట. ఇంట్లో అన్ని గదులు శుభ్రంగా ఉంచండి అని అంట. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఘర్ కే సారే కమరే సాఫ్ రఖియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఘర్ కే సారే కమరే సాఫ్ రఖియే. ఇంట్లో అన్ని గదులు శుభ్రంగా ఉంచండి. ఘర్ కే సారే కమరే సాఫ్ రఖియే. ఇంట్లో, ఘర్ కే అన్ని గదులు, సారే కమరే లేదా సభీ కమరే అంటే అన్ని అని వచ్చిన చోట సారే అని వస్తుంది లేదా సభీ అని కూడా వస్తుంది. ఒక సందర్భాన్ని బట్టి ఆ పదం మనం ఆ సందర్భంలో పెట్టుకుంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, శుభ్రంగా ఉంచండి, సాఫ్ రఖియే. ఇంట్లో అన్ని గదులు శుభ్రంగా ఉంచండి. ఘర్ కే సభీ కమరే సాఫ్ రఖియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఘర్ కే సభీ కమరే సాఫ్ రఖియే అని అంటారు. సో ఫ్రెండ్స్, మనం ముందు వీడియోలో ప్రశ్న ఏంటంటే మీరు ఎక్కడ ఆగారో మాకు తెలియదు. ఏంటి ఫ్రెండ్స్? మీరు ఎక్కడ ఆగారో మాకు తెలియదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కిధర్ రుఖే హో జో హమే నహీ మాలూమ్. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిధర్ రుఖే హో జో హమే నహీ మాలూమ్. మీరు ఎక్కడ ఆగారో మాకు తెలియదు. ఆప్ కిధర్ రుఖే హో జో హమే నహీ మాలూమ్. మీరు, ఆప్ ఎక్కడ, కిధర్ ఏంటి కిధర్ అని అంటారు, సందర్భాన్ని బట్టి కహా అని కూడా అంటారు.
ఆగారో రుఖే హోజో మాకు తెలియదు. హమే నహి మాలూం. మీరు ఎక్కడ ఆగారో మాకు తెలియదు. ఆప్ కిధర్ రుఖే హోజో హమే నహి మాలూం. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కిధర్ రుఖే హోజో హమే నహి మాలూం అని అంటారు. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే, నువ్వు ఇంట్లో అన్ని గదులు శుభ్రం చెయ్యి. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఇంట్లో అన్ని గదులు శుభ్రం చెయ్యి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ ఘర్ కే సారే కమరే సాఫ్ కరో. ఏంటి ఫ్రెండ్స్? తుమ్ ఘర్ కే సారే కమరే సాఫ్ కరో. నువ్వు ఇంట్లో అన్ని గదులు శుభ్రం చెయ్యి. తుమ్ ఘర్ కే సారే కమరే సాఫ్ కరో. నువ్వు, తుమ్, ఇంట్లో, ఘర్ కే అన్ని గదులు, సారే కమరే శుభ్రం చెయ్యి, సాఫ్ కరో. నువ్వు ఇంట్లో అన్ని గదులు శుభ్రం చెయ్యి. తుమ్ ఘర్ కే సారే కమరే సాఫ్ కరో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ ఘర్ కే సారే కమరే సాఫ్ కరో అని అంటారు. అంటే ఒకరి మీద వాక్యాన్ని వాడాల్సి వస్తే మనం ఇటువంటి అంటే ఈ విధంగా వాడతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ గదులన్నీ మనం శుభ్రం చేయలేమనుకోండి, ఆ సందర్భాల్లో అయితే ఎటువంటి వాక్యాన్ని వాడతాం ఫ్రెండ్స్? నేను అన్ని గదులు శుభ్రం చేయలేను. ఏంటి ఫ్రెండ్స్? నేను అన్ని గదులు శుభ్రం చేయలేను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మగవాళ్ళు అనుకోండి, అంటే ఈ వాక్యాన్ని మగవాళ్ళు వాడతారు, ఇంకా ఆడవాళ్ళు కూడా వాడతారు. అదే ఆ మగవాళ్ళు అయితే ఏమంటారు ఫ్రెండ్స్? మే సారే కమరే సాఫ్ నహీ కర్ సక్తా. ఏమంటారు ఫ్రెండ్స్? మే సారే కమరే సాఫ్ నహీ కర్ సక్తా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళంటే మే సారే కమరే సాఫ్ నహీ కర్ సక్తి. ఏమంటారు ఫ్రెండ్స్? మే సారే కమరే సాఫ్ నహీ కర్ సక్తి. నేను అన్ని గదులు శుభ్రం చేయలేను. మే సారే కమరే సాఫ్ నహీ కర్ సక్తా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మే సారే కమరే సాఫ్ నహీ కర్ సక్తి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను, మే అన్ని గదులు, సారే కమరే, లేదనుకోండి సందర్భాన్ని బట్టి సభీ కమరే అని అంట. ఓకే ఫ్రెండ్స్, కానీ ఈ సందర్భంలో మనకు ఎక్కువగా బాగుండేది ఏంటంటే వాక్య సందర్భానికి సారే కమరే అనేది చాలా బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, శుభ్రం చేయలేను సాఫ్ నహీ కర్ సక్తా లేదా సాఫ్ నహీ కర్ సక్తి. నేను అన్ని గదులు శుభ్రం చేయలేను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మై సారే కమరే సాఫ్ నహీ కర్ సక్తా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే సందర్భంలో ఆడవాళ్ళు ఉంటే మై సారే కమరే సాఫ్ నహీ కర్ సక్తి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, మీరందరూ గది లోపల కూర్చుని తినండి. ఏంటి ఫ్రెండ్స్? మీరందరూ గది లోపల కూర్చుని తినండి. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు అందరూ గది లోపల కూర్చుని తినండి. ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్న సమాధానం కానీ తెలుసుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. ఫ్రెండ్స్, మీరు కొన్ని మీ పెట్టే కామెంట్స్కి నేను సమాధానం పెట్టలేకపోతున్నాను, నా ఐ ప్రాబ్లం వల్ల అని చెప్పాను కదా, నేను పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్. నిజంగా కూడా నా ఐస్ ప్రాబ్లంగా ఉన్నాయి. వీడియో అంటే తీసేస్తాను, సెట్టింగ్ వేరే ఎవరైనా ఫ్యామిలీలో చేసేస్తారు కనుక అయిపోతుంది. అందువల్ల నేను కామెంట్స్కి ఇది ఇచ్చేయట్లేదు అనమాట. నా కళ్ళు నార్మల్ అయిన వెంటనే మీకు తప్పనిసరిగా నేను కామెంట్ బాక్స్లో కామెంట్ ప్రతి ఒక్కదానికి కూడా మీకు ప్రతి ఒక్కదానికి కంటెంట్ నేను అప్లోడ్ కూడా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో సరికొత్త వీడియోలో మరో సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అందాక నమస్కారం.